విద్యా విధానం సర్వనాశనమైంది. ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలు మొత్తం విధ్వంసానికి గురైనాయి. ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం సర్వనాశనం చేసి విద్యా విధానాన్ని భ్రష్టు పట్టించిండు. చాలామంది పేరుకు పట్టాలు ఇంజనీరింగ్ కావచ్చు, డిగ్రీలు కావచ్చు, పీజీలు కావచ్చు, పిహెచ్డీలు చేస్తున్నారు. కానీ లాస్ట్కి వస్తే వాళ్ళు చిన్న చిన్నగా పదివేలకు ఇరవై వేలకు స్వీపర్ ఉద్యోగాలు, హౌస్ కీపింగ్ ఉద్యోగాలు, మరికొన్ని ఎక్కడ ఏం దొరకపోతే లాస్ట్కి ఉపాధి హామీ పథకాలు పనులు చేసుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఇటువంటి పరిస్థితి ఉండొద్దు. విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి. ప్రపంచంతో మనం పోటీ పడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే సింగపూర్ ప్రతినిధులతోని మరి నిన్న అక్కడ భేటీ అయినరు. ఇది ఒక మంచి శుభ పరిణామం. విడివిడిగా కాదు, ఉమ్మడిగానే దావోస్లో నేరుగా భారత్కే రాష్ట్రాల ప్రాతినిధ్యం, కొత్తగా ఒక దేశం ఒకే వేదిక సమయం కుదింపు సదస్సుకు ఏపీ, తెలంగాణ సహా ఆరు రాష్ట్రాలు హాజరైనాయంట. ఇది విద్యా విధానానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. ఇంకొకటి ఏంటంటే, ఏదైతే విద్యార్థి కళాశాలలో చదువుతుంటాడో కళాశాలలో విద్య పూర్తి అవ్వగానే డైరెక్ట్ అక్కడి నుంచి ఆయన ఉద్యోగానికి వెళ్ళే విధంగా వాళ్లకు ఫెసిలిటీస్ కల్పించాలి. ఆ రకంగా విద్యా విధానం ఉండాలి. రాబోయే తెలంగాణ రాష్ట్రంలో ఒక స్కిల్ వర్సిటీ కూడా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడానికి సింగపూర్ ప్రతినిధులతోని నిన్న ముఖ్యమంత్రి గారు ఎంఓయు కుదుర్చుకున్నట్లు స్పష్టంగా కనబడుతుంది. ఏది ఏమైనా విద్యా వ్యవస్థని పటిష్టం చేయడం ఎంత అవసరం. ఎందుకంటే గత పది సంవత్సరాలల్లో విద్యార్థుల బంగారు భవిష్యత్తు నాశనం అయిపోయి వాళ్ళు ఏం చేయాలనో తెలియక తల్లిదండ్రులకు భారమై తాగుడకు బానిసలైనరు, గంజాయి కావచ్చు, వివిధ మారక ద్రవ్యాల్ని సేవించి వాళ్ళ బంగారు భవిష్యత్తు సర్వనాశనం చేసుకుంటున్నారు. ఈ రకంగా ఉండొద్దని వాళ్ళకు ఒక మంచి ఫ్యూచర్ని ఇవ్వాలి, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అడుగులేయడం, ఆ రకంగా ప్రయత్నాలు చేయడం కూడా ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. కాలేజీలో చదువుతుండగానే విద్యార్థికి ఉద్యోగ అవకాశం సిద్ధం సిద్ధంగా ఉండే విద్యా విధానాన్ని తెలంగాణలో అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి Revanth reddy తెలిపారు. సింగపూర్లో ప్రభుత్వ ఆధీనంలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎడ్యుకేషన్ ఐటీఈలో ఈ విధానం అమల్లో విద్యార్థుల స్థాయి నుంచి చదువు పూర్తి చేసిన యువత ఆసక్తి ఉన్న ఏ వయసు వారికైనా పరిశ్రమలు, IT సంస్థల సహకారంతో జాబ్ రెడీ శిక్షణనిస్తుంది. Skill for future, skill for life అనే విధానంతో పనిచేస్తున్న ఐటీఈలో ప్రస్తుతం ఇరవై ఎనిమిది వేల మంది శిక్షణ పొందుతున్నారు. ఈ మొత్తం వంద ఫుల్ టైం కోర్సులకు ఆన్లైన్ క్యాంపు శిక్షణ లభిస్తుంది. ఏదైతే పరిశ్రమల్లో ఏదైనా ఉద్యోగం కావాలంటే చదువు అయిపోగానే నేరుగా వాళ్ళకు ఉద్యోగం కల్పించాలి. తెలంగాణలో కొత్తగా నిర్మించేటటువంటి యంగ్ ఇండియా ఆ యూనివర్సిటీని ఆ రకంగా తీర్చిదిద్దాలని కూడా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు.
అది విద్యా విధానానికి సంబంధించిన ప్రధాన వార్త. మరొకసారి చూసుకున్నట్లయితే స్థానిక ఎన్నికలు ఫిబ్రవరి చివరిలో లేదా ఏప్రిల్లో నిర్వహించే యోచనలో సర్కార్. ఈ నెల ఇరవై ఆరు నుంచి గ్రామాల్లో పథకాల జాతర ఇదే వేళలో జరిపితే ఉత్తమం అంటున్న నేతలు. కోడ్లోపు పథకాలు అమలు కాకుంటే ప్రభావం, బీసీ రిజర్వేషన్ పెంపు కూడా చిక్కుముడే. రిజర్వేషన్లు పెంచాలని కేంద్రాన్ని కోరే యోచన, ఇందుకోసం అసెంబ్లీలో తీర్మానం చేసే ఛాన్స్. దావోస్ నుంచి సీఎం తిరిగి వచ్చాక స్పష్టతనంట. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలంగా ఖాళీగా ఉన్నటువంటి పంచాయతీ కావచ్చు, స్థానిక ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలని ఫిబ్రవరి లేదా ఏప్రిల్లో నిర్వహించాలని ప్రభుత్వం చకచక అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఆరు తర్వాత కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలనుకుంటున్నటువంటి రైతు భరోసా పథకం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, ఈ రకంగా అనేక పథకాలని, సంక్షేమ పథకాలని పేదల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఆరేడు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రభుత్వం తీసుకొస్తుంది. కావున ఈ పథకాలన్నీ ఒక్కసారి అమలైతే ఎంబడే పంచాయతీ ఎలక్షన్కు కూడా వెళ్ళాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా కొంత బీసీ రిజర్వేషన్ పెండింగ్లో ఉంది. రాష్ట్రంలో పంచాయతీ, మండల పరిషత్, మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు ఫిబ్రవరిలోనే జరుగుతున్నాయా? ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు కానున్న పథకాల వేడితోనే ఈ ఎన్నికలను కానిచ్చేందుకు రేవంత్ సర్కార్ సన్నద్ధమవుతుందా? ప్రస్తుత కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్ జరుగుతున్న చర్చ ఇది. స్థానిక సంస్థలకు ఎన్నికలు ఆలస్యమవుతున్న నేపథ్యంలో ఆయా సంస్థలకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లో పడుతున్నాయి. దీనికి తోడు ఎన్నికలను త్వరగా నిర్వహించాలంటూ స్థానిక నేతలు ప్రభుత్వంపై, పార్టీపై ఒత్తిడి పెరుగుతుంది. ఇటీవల గాంధీభవన్లో జరిగిన టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ సమావేశంలో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కూడా స్థానిక సంస్థలకు ఎన్నికలు త్వరగా జరపాలంటూ దశానిర్దేశం చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిందని కార్యకర్తలను, స్థానిక నాయకత్వాలను కాస్త పట్టించుకోవాలని నేతలకు చురకలు వేశారు. ఇది ఏదైతే ఈ నెల ఫిబ్రవరిలో ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్స్ జరిగే